ఈ మధ్యకాలంలో మీరు ఇచ్చినటువంటి కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ని వరుసగా ఒక్కొక్కటి చూస్తే ఫస్ట్లో ఉండాల్సిన స్టేట్మెంట్ కమ్మ కులంలో పుట్టి తప్పు చేశానేమో అని. అసలు టీడీపీ అంటేనే కమ్మవాళ్ల పార్టీ, కమ్మలు మొత్తం అంతా కూడా టీడీపీలోనే ఉంటారు అని చాలామంది బయట చెప్పుకుంటారు, రాజకీయాలు చెప్పుకున్నప్పుడు అసలు కమ్మ కులంలో పుట్టినందుకు మీకు ఎట్లా అన్యాయం జరుగుతుంది?
అంటే 2019లో ఓడిపోయాను. ఓడిపోయినప్పుడు కుల ప్రభావం ఎక్కువ చూపించారు.
ఓకే.
ఆ ఎలక్షన్ అయిన వెంటనే నేను కూడా ఒక ఇంటర్వ్యూలో కూడా ఇలాగే అన్నాను, నేను కమ్మ కులం కాకుండా ఉంటే బహుశా నన్ను ఇంకా పెద్ద ఎత్తున ప్రజలు పూజ చేసేవాళ్ళేమో, విష ప్రచారాలు చేస్తారు కమ్మ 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 అని. నేను అనేది అదే, నా కులం ఏంటి? ఇప్పుడు నా దగ్గరికి ఎవరు వచ్చినా పని చేస్తాను, ప్రతి ఒక్కరిని. కొంతమంది అంటారు నువ్వు కమ్మ వాళ్ళని దూరం చేసుకున్నావు అని కొంతమంది అంటారు. రకరకాలుగా ఏ పాయింట్ నెగిటివ్ పాయింట్ దొరికితే అది ప్రచారం చేయటం మామూలే. నేను ఎంతమందికి ఆర్థికంగా ఎస్సీలు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, లేకపోతే కులం ఏంటో తెలియని వాళ్ళు అవ్వచ్చు, ఎవరు వచ్చినా ఆర్థిక సహాయం చేస్తున్నాం, దగ్గరికి తీసుకుంటా ఉన్నాం. హాస్పిటల్స్లో జాయిన్ అయితే వాళ్ళ ఫీజు వాళ్ళు కట్టకపోతే బిల్లులు మేము కట్టుకుంటా ఉన్నాం. కులంతో సమానం, కులంతో పనే ఉంది. ఎలక్షన్ దగ్గరికి వచ్చేసరికి వీడికి కమ్మ కులం, వీడికి ఓటేయకూడదు, లేకపోతే వీడికి సీట్ ఇవ్వకూడదు అనేది టాపిక్ వస్తుంది. కాబట్టి బహుశా నేను కమ్మ కులంలో పుట్టకుండా ఉంటే ఇంకా పెద్ద నాయకుడిగా ఎదిగేవాడినేమో అని ఆలోచనతోటి నేను అన్నాను.